ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలా, లేదా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలాగా మార్చేసిన జగన్ రెడ్డి కావాలా, లేదా సంపద సృష్టించే చంద్రబాబు నాయుడు కావాలా? రాష్ట్రంలో విద్యార్థులకి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే చంద్రబాబు నాయుడు కావాలా, లేదా రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకి నిరుద్యోగులకి గంజాయి నేర్లై పారిచ్చే జగన్ రెడ్డి ప్రభుత్వం కావాలా మీకు? రాష్ట్రంలో ఉన్న మహిళలను భద్రతగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలా, లేదా జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలా? రాష్ట్రానికి రాజధాని కట్టలేని జగన్మోహన్ రెడ్డి కావాలా, లేదా రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టే చంద్రబాబు నాయుడు కావాలా? మీరు వేసే ప్రతి ఓటు మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించబోతుంది. జగన్ రెడ్డి చెప్పే మాట మళ్ళీ నమ్మి మోసపోకండి. జగన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి కుక్కలు చింపిన విస్తరాగ్గా చేశాడు. ప్రశ్నించిన వాళ్ళని చంపేశాడు. బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేశాడు. ప్రతిపక్ష నాయకులను అణగదొక్కే ప్రయత్నం చేశాడు. కులాల వారీగా, మతాల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిచ్చులు పెట్టి రాష్ట్రాన్ని దొబ్బి దోచుకొని తిని రాష్ట్రంలో వనరులు కొల్లగొట్టి రాష్ట్రాన్ని గంజాయి క్యాపిటల్గా మార్చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. దయచేసి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు మరొకసారి జగన్మోహన్ రెడ్డి మాయలో పడి మోసపోకండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది, మీ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతే, మీ ఆస్తులు లాగేసుకుంటారు, మీ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తా అనే విషయం దయచేసి ఆలోచించమని కోరుతున్నా.